జగన్ గోరు జగన్ గోరు జాబ్ క్యాలెండర్ అన్నారు, మెగా డిఎస్సి అన్నారు, జాబ్ నోటిఫికేషన్ ఇస్తారా లేదా? చూసి చూసే కళ్ళు కాయలు కాస్తున్నాయండి. నిరుద్యోగులు వృద్ధులుగా మారిపోతున్నా మీరు కదలరు మెదలరు. ఏంటండి ఇది నా సీపు లెక్కర్లో సారా సొక్క? ఏందయ్యా నువ్వు చెప్తా ఉంది? అధికారంలోకి రాగానే ఏటే వింటున్నావా? అధికారంలోకి రాగానే మూడున్నర లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మాది కాదా అని అడుగుతా ఉన్నా. తొందరపడితే ఏవీ రావు, ఒకదాని వెంట మరొకటి వస్తాయని మనవి చేసుకుంటా ఉన్నా. ఏందండి వచ్చేదే నా సూదిలో దారం? వాలంటీర్లంతా ప్రభుత్వ ఉద్యోగులు అన్నట్లు మాట్లాడుతున్నారేంటి? ఐదు వేల గౌరవ వేతనం అంటూ ఇచ్చే ఇవే ప్రభుత్వ ఉద్యోగాలని డప్పు కొట్టుకుంటే ఎట్టా? జనమేం పిచ్చోళ్ళు కాదండి, నిరుద్యోగులంటేనే యూత్. రేపు మీ తొక్క ఒలిచి నార తీసేది వాళ్లే. ఆయ్.